ఏం లేదమ్మా, పెడతాను పెడతాను. నేను మీకు ఫుడ్ తేవాలనే ట్రై చేస్తున్నాను. మీ అందరికీ ఫుడ్ రావాలి అని, మీ అందరికీ ఏ ఇబ్బంది లేకుండా ఫుడ్ రావాలి అని మా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పండి. మీరందరూ మమ్మల్ని చూసుకోండి, మేము మిమ్మల్ని బాగా చూసుకుంటాము అని చెప్పండి, సరేనా? మీరందరూ మన ఛానల్ తరపున అన్నం పెడతారా అని అడగండి. మేమందరం మిమ్మల్ని బాగా చూసుకుంటాము, మీ కుటుంబాన్ని. ఒక్క పూట ఫుడ్ ఆహారం మీ కడుపు నిండగానే బ్లెస్సింగ్స్ ఇస్తాము అని చెప్పండి మా సబ్స్క్రైబర్స్ అందరికీ, ఓకేనా? అదిగో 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 అదిగో
ये आया पहलवान, इसको दे दो, बहुत बदमाश है।
చూడండి, ఏ గోమాతను చూసినా కూడా కొన్ని వేల ఆవులు. నేను జస్ట్ చెయ్యి చాపితేనా చాలు ఏం పెడతాము అన్నట్టుగా అవి ఎలా ఎదురు చూస్తున్నాయో అనిపిస్తుంది. అదిగో చూడండి ఎంత అలమటించిపోతున్నాయో. నేను ఇక్కడ నిలబడినంతసేపు ఏదైనా పెట్టకపోతానా, ఏదైనా పెడతానా అని వాటి ఎదురు చూపులు మీరు గమనించవచ్చు. అదిగో అమ్మా, నేను మీ అందరి ఆకలిని మా వ్యూవర్స్కి చెప్పడానికని వచ్చాను, సరేనా? మీ అందరి ఆకలి తీర్చాలి అని మీరు బ్లెస్ చేయండి. అలాగే మీ ఆకలి తీర్చే వాళ్ళందరూ కూడా బాగుండాలి అని బ్లెస్ చేయండి, ఓకేనా? ఇయర్స్ హై ఏ goshala?
35 to 40 years already.
35 to 40 years. आप बाबा जी के बाद क्या है मेंटेनेंस, एनी प्लान्स है?
अभी ट्रस्टीज चेंज होते रहते हैं मैडम।
हाँ,
ऑलरेडी 7 to 8 trustees थे जिन्होंने इसको चालू किया।
ओके।
अब उसमें 3-4 ट्रस्टीज ऑलरेडी एक्सपायर हो गए, लेकिन ये लोग बहुत पुराने हैं और उनका श्रद्धा देख के पीपल एंड आके कंटिन्यू उधर डोनेट करते रहते हैं।
हाँ, वो पूरा वर्किंग सैलरी बेस है, वो self service है?
पूरे सैलरी बेस आदमी है। We have नहीं, सैलरी बेस 80 स्टाफ है इधर जो काम करता।
नहीं नहीं, वो ओ।
అందరికీ నమస్తే. ఏంటి అక్షయ తృతీయ నాడు అవసరం కాబట్టి బంగారం కొనుక్కుందాము, భవిష్యత్ అవసరాల కోసం మనల్ని కాపాడుతుంది అని చెప్పేసి ఏదో ఒకటి కొందాము అని షాపింగ్ బిజీలో చాలామంది ఉండుంటారు కదా. మొదటిసారి ఒక అభ్యర్థనతో, ఒక వేదనతో, ఒక బాధతో ఈ వీడియో ద్వారా మీ అందరితో ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం మాత్రమే కాదు, మీ నుంచి నేను ఒక షేర్ కోరుకుంటున్నా. ఒక మనిషి ఒక షేర్, ఒక రూపాయి నా కోసం ఇవ్వగలరా? ఒక్క రూపాయి. మీరిచ్చే ఒక్క రూపాయితో మన ఛానల్ తరపున 8,000 ఆవులు ఒక్కరోజు కడుపు నిండా అన్నం తినబోతున్నాయి. మీరిచ్చే ఒక షేర్ ఒక్క రూపాయితో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా మనసులో ఆవేదన అంతా కూడా మీతో పంచుకుంటాను. ఎక్కడ ఈ పరిస్థితి ఉంది స్టార్టింగ్లో మీరు చూశారు. అమావాస్య రోజున మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాము, నా హెల్పింగ్ హుండీ ఈ మధ్యనే ఒక 3 months back ఒక goshala కి ఇచ్చేశాను. ఆ తర్వాత మళ్ళీ అప్పుడప్పుడు అప్పుడప్పుడు వేయంగా 3,500 మాత్రమే ఉందన్నమాట ఆ హుండీలో. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళబోతున్నాం, ఏం చెయ్యబోతున్నాం అనేటువంటి సమాచారం వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే యానిమల్స్కి సంబంధించి ముఖ్యంగా ఆర్తనాదాలు వంటివి చేసే వీడియోస్ యూట్యూబ్ రికమెండ్ చేయదండి. మీరంతా ఎవరైతే మీ అంతట మీరుగా సంతోషి ఏదో వీడియో పెట్టిందని ఓపెన్ చేశారో, మీరు చేసేటువంటి షేర్, మీరిచ్చే ఒక్క లైక్, మీరు వీడియో అంతా చూసిన తర్వాత పంచుకునే అభిప్రాయంతో మాత్రమే ఈ వీడియో చాలామందికి వెళ్ళాలి. ఎంతోమంది స్పందించి ఎంతమందికైతే ఈ వీడియో రికమెండ్ అయిందో, వాట్సాప్ గ్రూప్స్లో ఈ వీడియో మీ దగ్గరకు వచ్చిందో, మీరంతా ఒక్క రూపాయి, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి, ఒక్క షేర్ మళ్ళీ అదే వీడియోని చేయాలి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నానండి. నిజంగానే చాలా వేదనతో మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. నా కోరిక మన్నించి నేను చెప్పబోయేటువంటి విషయాన్ని, అక్కడ మీకు మనం వెళ్ళబోయేటువంటి ప్రదేశం, అక్కడ జరుగుతున్న తంతు, అసలు ఏం చూపించాలనుకుంటున్నాను, ఏం చెప్పాలనుకుంటున్నాను అనేటువంటి సమాచారం ఈ వీడియోలో ఉండబోతోంది. వీడియో మొత్తం చూడండి. నిజంగా ఏ మూలైనా మీ మనసు కరిగింది అని అనిపిస్తే ఒకే ఒక్క రూపాయి నేను కోరుకుంటున్నా.
ఇవి ఆవుల కోసమేనా?
ఇక ఆ పైన ఎంత ఇవ్వగలిగినా, ఎలాంటి సహాయం చేయగలిగినా అది మీరు మన హిందూ ధార్మికతను కాపాడిన వాళ్ళు అవుతారు. మన హిందూ ధర్మంలో మనం ముక్కోటి మంది దేవతా స్వరూపంగా భావించేటువంటి గోమాతను ఆదుకున్న వాళ్ళం అవుతాము. ఎక్కడో ఈ మధ్యే ఒక సోషల్ ప్లాట్ఫామ్లో ఒక పోస్ట్ చూశానండి. నందీశ్వరుడు దగ్గరకు వెళ్ళి విశేషమైనటువంటి అభిషేకాలు చేసి స్వామివారికి ఎంతో చక్కగా అంగరంగ వైభవంగా వేడుకలు నిర్వహిస్తూ పూజలు చేస్తూ ఉంటాం. అదే నందీశ్వరుడు దగ్గరికి ఒక మూగజీవి గోమాతొచ్చి ఇలా అంటుందిట, శిలగా ఉన్న నిన్నేమో ఇంత ఘనంగా పూజిస్తున్నారు వీరంతా, ప్రాణంతో ఉన్నటువంటి నన్నేమో రాళ్లతో కొట్టి తినటానికి ఒక పూట తిండి కూడా పెట్టలేకుండా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఈ రోడ్ల మీద తిరుగుతున్నాను అని అటువైపు చూసి నవ్వుకుంటుందిట. నిజమే కదా? ఒకప్పుడు మన భూమి మీద ఒక 7,000 మంది మనుషులు ఉన్నారు అంటే 14,000 గోవులు ఉండేవిట. అంత చక్కగా వాటిని సంరక్షించుకుంటూ ఎంతో సుభిక్షంగా ఈ భూమి, ఈ సృష్టి అంతా వర్ధిల్లుతూ ఉండేదిట. ఈరోజు ఒక కుటుంబం ఉంటే ఆ కుటుంబానికి ఒక్క ఆవు కూడా ఉండటం లేదు. 7,000 మంది మనుషులుంటే కనీసం 700 ఆవులు కూడా లేనటువంటి పరిస్థితుల్లోకి మనమంతా కూడా వచ్చేసాం. ఇవన్నీ స్వయంకృతాపరాధాల, ప్రస్తుత జీవనశైల సమస్యల, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఈ వీడియోలో మనం వచ్చింది మాత్రం సత్యం శివం సుందరం అనేటువంటి ఒక goshala దగ్గరకు వచ్చాం. ఇది 35 నుంచి 40 ఏళ్లకు పైగా ఎక్స్పీరియన్స్ ఉండి గోమాతను తన బిడ్డగా చూసుకునేటువంటి ఒక ఆధ్యాత్మిక సంస్థ. మీరు గూగుల్లోకి వెళ్ళి సత్యం శివం సుందరం goshala అని చెప్పి కొట్టండి. దాని నిర్వాహకులు ఎవరు, ఎంతమంది ఈ ట్రస్ట్ ద్వారా గోవుల్ని పోషిస్తున్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఎన్ని గోవుల్ని వారి కంటి రెప్పగా వారి బిడ్డలుగా చూసుకుంటున్నారు అనేందుకు సాక్ష్యమే మనకిక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఆశ్రమం అన్నమాట. మనం ఈ గోశాలకి అమావాస్య నాడు వచ్చామండి. నాకు ఇన్ఫ్లుయెన్సర్ ద్వారా తెలిసినటువంటి సమాచారం ద్వారా మన ఛానల్ ద్వారా కూడా ఇక్కడ ఉండేటువంటి గోవుల పోషణకు ఒక్క రోజైనా భోజనం వీటికి దొరికితే చాలు. ఎందుకంటే మనకి 3.5 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇందులో కనీసం ఈ వీడియో 10,000 మంది చూశారు అనుకున్న 10,000 షేర్స్ మీరు చేసిన మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి ఆ ఆదాయం, ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా ఈ goshala రెండుగా విభజించబడింది. ఒకటి శంషాబాద్ బ్రాంచ్లో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే గగన్ పహాడ్ అనేటువంటి ప్లేస్లో ఉన్నటువంటి goshala. వీరిదే సత్యం శివం సుందరం సంస్థకు సంబంధించి 2 గోశాలలు. ఇక్కడ ఎందుకు ఇన్ని ఆవులున్నాయి అనేటువంటి సందేహం మీకు ఫస్ట్ వస్తుంది. కబేళాల ద్వారా వ్యవసాయంలో వాటిని వాడుకున్నంతసేపు వాడుకొని కబేళాలకు పంపిస్తూ ఉంటారు. అలాగే సంతతి పెరిగి మనిషి పట్టించుకోక దీనావస్థలో రోగాలతో రొస్టులతో రోడ్ల మీద సంచరిస్తూ కొన్ని ఆవులు కవర్ల లాంటివి, పోస్టర్లు లాంటివి తిరుగుతూ కొన్ని తిరుగుతూ ఉంటాయి. పాపం మనిషి ఉన్నాడు అనేటువంటి ధైర్యంతో ఈ మూగజీవాలన్నీ రోడ్ల మీద సంచరిస్తూ మన మీద ఆధారపడుతూ ఉంటే మనమేమో వాటిని కనీసం కన్నెత్తి కూడా చూడకుండా ఎలా అంటే అలా ఇష్టం వచ్చినట్టుగా వాటిని కొట్టడం, పట్టించుకోకుండా వదిలేయడం, వాటి ఆకలి ఎవరి పట్టించుకుంటారులే అనేటువంటి ఒక ధోరణిలో ఉండటం వల్ల ఇన్ని అనాథ గోవులన్నింటినీ ఒకచోట చేర్చి వీరంతా కూడా పోషిస్తూ ఉన్నారు. ఇందులో సుమారుగా ఈ గోశాలలో ఈ సంస్థ ఆధ్వర్యంలో
8,000 వరకు గోవులున్నాయి. మన దేశవ్యాప్తంగా ఎన్నో గోవుల్ని రక్షిస్తున్నటువంటి ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయి. వారు కబేళాలకు వెళ్లకుండా వాటి పోషణ చూసుకుంటూ ఉన్నంతలో వాటికి ఆహారం పెడుతూ చూసుకుంటున్నటువంటి సంస్థలు చాలా ఉన్నాయి. అందులో సత్యం శివం సుందరం అనేటువంటి ఈ సంస్థ కూడా ఒకటనమాట. ఒక్క గోవుతో ఈ సేవను ప్రారంభించినటువంటి ఈ సంస్థ యజమానికి ఇప్పుడు 85 ఏళ్ల వయస్సు. ఆయన ఇప్పటికీ కూడా అడుగులో అడుగు వేస్తూ ఈ గోవుల సేవకే అంకితం అయిపోతూ దాతల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇందులో ఒక గోవు పోషణ ఒక రోజు కోసం 40 రూపాయల ఖర్చు అవుతుంది. 25 రూపాయల ఆహారం కోసం తీస్తే మిగతా డబ్బంతా మెయింటెనెన్స్ కోసం అన్నమాట. సుమారుగా 80 మంది వరకు వివిధ రాష్ట్రాల నుంచి తెప్పించినటువంటి సేవకులు ఇక్కడ గోవుల్ని పోషిస్తూ ఉంటారన్నమాట. అంటే వాటికి సేవ చేస్తూ ఉంటారు, పనివారు అంటాం కదా వాళ్ళంతా. ఆ మెయింటెనెన్స్ ఛార్జెస్ కలుపుకొని ఒక రోజుకి ఒక గోవు కోసం 40 రూపాయల ఖర్చు అవుతుందన్నమాట. అలా తీసుకుంటే ఒక నెలకి ఒక రోజుకి ఈ 7,500 నుంచి 8,000 గోవుల్ని వాటి కడుపు ఒక పూట నిండాలంటే 3 లక్షల వరకు పడుతుంది. మీరే ఆలోచించండి, నెలకు సుమారుగా 70 నుంచి 80 లక్షల రూపాయలుంటేనే రోజులో ఒక్కరోజు మాత్రమే ఈ గోమాతలంతా కూడా మనస్ఫూర్తిగా కడుపుని నింపుకోగలుగుతాయి. అది కూడా అంతంత మాత్రంగా అనమాట. కానీ ఇక్కడ మీరు చూసేటువంటి ఏ గోవు కూడా అంత దీనస్థితిలో ఉన్నట్టుండదు. ఎందుకంటే దాతల వేటలో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు వాళ్ళంతా కూడాను ఎప్పటికప్పుడు. ఇప్పుడు ఇక్కడ మీకు చూపించే దృశ్యం కూడా అమావాస్య నాడు. ఇంతమంది వచ్చి పెడుతున్నారు కదా, మీరు ఆహారం లేదు అంటున్నారేంటి అని మీకు డౌట్ రావచ్చు. ఇది అమావాస్య రోజు మాత్రమే ఇలా ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా కావచ్చు, లేదా వాళ్ళు చేసేటువంటి ప్రకటనల ద్వారా కావచ్చు, ఆ నోట ఈ నోట వెళ్ళి, ముఖ్యంగా మార్వాడీస్ని మనం తీసుకుంటే అమావాస్యకు వాళ్ళు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి. వాళ్ళ కుటుంబాల్లో గోసేవ ఆ రోజు చాలా ప్రాధాన్యతనిస్తారు. వాళ్ళందరివి బంగారం వ్యాపారాలైనా కూడా మనం అనుకుంటూ ఉంటాం, మార్వాడీస్ చూడండి ఒక్క రూపాయి కూడా మనం సిల్వర్ కొన్నా గోల్డ్ కొన్నా తగ్గించరు అని అనుకుంటాం. కానీ వాళ్ళు తగ్గించకపోవడానికి కారణం గనక ఇటువంటి సేవా కార్యక్రమాల దగ్గరకు వస్తే మనకు అర్థమవుతుందండి. వాళ్ళు ఇంత సేవ చేస్తూ ఉంటారనమాట. గోవుల విషయంలో కావచ్చు, ఎవరికైనా సహాయపడటంలో కావచ్చు ముందుంటారనమాట. ముఖ్యంగా అమావాస్య తిథికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆ రోజు గోసేవ చేయడము, అక్కడ విరాళాలు వంటివి ఇవ్వడము, పితృదేవతల స్మరణ చేసుకోవడం, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన చేసుకోవడం వల్లనే వాళ్ళంతా ఆ స్థాయిలో ఉంటారు, ధర్మ మార్గంలో ఉంటారు, సేవా మార్గంలో ఉంటారు. ఇక్కడ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తాను. నేను ఇక్కడ ఉండేటువంటి నిర్వాహకులు, ట్రస్ట్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగాను అనమాట. ఇప్పుడు గోమయం ప్రోడక్ట్స్కైనా, గోమయంకి సంబంధించినటువంటి దీపాలైనా, నెయ్యి అయినా, పాలైనా, గో పంచకానికైనా చాలా డిమాండ్ ఉంది కదండి. మీరు ఎవరికైనా పెద్ద పెద్ద కంపెనీస్కి ఇచ్చి గోమాత తన ఫుడ్ని తానే సంపాదించుకునేలా మీరు ఎందుకు చేసుకోకూడదు అనేటువంటి సందేహం చూస్తున్న మీకెలా అనిపిస్తుందో నాకు అనిపించి వాళ్ళని అడిగినప్పుడు, మేమంతా గోమాతను రక్షించాలనుకున్నాం కానీ తన ద్వారా డబ్బు సంపాదించాలి అనే కమర్షియలైజ్ కోణంలో ఏ రోజు ఆలోచించలేదండి అనే ఆ మాట హృదయంలో ఎక్కడో తాకినట్టుగా అనిపించింది. నిజంగా ధర్మాన్ని నమ్ముకుంటే, నిజంగా న్యాయాన్ని నమ్ముకుంటే, భగవంతుణ్ణి ముఖ్యంగా నమ్ముకుంటే వాళ్ళు ఒక సత్యమైనటువంటి ఒక ప్రక్రియను చేపట్టారు. దానికి భగవంతుడి సహకారం ఎలా ఉంటుంది అనేది 35 ఏళ్లుగా నిరంతరాయంగా వాళ్ళు కొనసాగిస్తున్నటువంటి ఆ సేవే. ఇప్పుడు ఎందుకు మరి ట్రస్టుల ద్వారా వచ్చినప్పుడు, డొనేషన్స్ ద్వారా వచ్చినప్పుడు మనం ఎందుకు చెప్పాలి సంతోషి అనే సందేహం మీకు రావచ్చు. నేను చెప్పాను కదా, మెయిన్ ట్రస్టీ ఎవరైతే ఉన్నారో ఆయనకి 85 ఏళ్లకు పైగా వయస్సు పైబడింది. ఇప్పటి వరకు సేవ చేస్తూ ఉన్నారు. ఎవరికైనా ఒక సేవలో మునిగిపోయిన వాళ్ళకి వారి తదనంతరం ఏంటి పరిస్థితి అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఆయనతో పాటు ఎవరైతే ముందుకొచ్చారో వాళ్లలో సగానికి సగం మంది ఈపాటికే స్వర్గస్థులై ఉన్నారన్నమాట. ఇంకా కొంతమంది మాత్రమే మిగిలి ఉన్నారు. ఇక్కడ చూస్తే గోవుల సంతతి అంతకంతకు పెరుగుతోంది. ఇందులో బుల్స్ కొన్ని మాత్రమే ఉన్నా చాలా వరకు బుల్స్ని కూడా సపరేట్ చేసేసారు. అంటే ఎద్దులన్నిటినీ కూడా సపరేట్గా చేసి ఇక్కడ జైన్స్కి సంబంధించినటువంటి అంబామాత అనేటువంటి పాలరాతితో కూడిన ఒక టెంపుల్ ఉంటుంది, కృష్ణ మందిరం ఉంటుంది. దాని పక్కనే ఎద్దులన్నింటినీ సపరేట్ చేసి అక్కడ పెట్టేశారు. ఒకవేళ ఈ సంతతితో ఆ ఎద్దుల్ని కూడా కలిపి ఉంటే మాత్రం నిజంగా 8,000 కాదు 16,000 ఉండేవి. అప్పుడు వాళ్ళకి ఈ మెయింటెనెన్స్ అనేది ఇంకా కష్టమై ఉండేది. ఇక్కడ ఉండే పరిస్థితి అంతా మీరు చూస్తూ ఉన్నారు. ఎవరికి ఎంతవరకు అందగలదో అంతవరకు మాత్రమే అమావాస్య నాడు ఏవైనా పండగలు, గోవర్ధన పూజ జరిగినప్పుడు అలాంటి సందర్భాల్లో వచ్చి మాత్రమే వాటికి ఫుడ్ పెడతారు. ఏదో ఒక గంట, అర్ధగంట, ఇప్పుడు నేను వెళ్ళి ఎలా షూట్ చేశానో అలా చేసుకొని సేవ చేసుకొని ఉన్నంతలో వాళ్ళు కొనుక్కున్న కూరగాయో పండో పెట్టొచ్చేస్తారు. కానీ ఆ గంట కోసమే మనం ఈ పరిస్థితి మనం ఇక్కడ చూస్తే నిరంతరాయంగా మరి ఆ గోవుల పరిస్థితి ఏంటి? ఇంకా చెప్పాలంటే మీకు ముందు గ్రిల్స్ దగ్గర ఏవైతే కనిపిస్తున్నాయో అవి మాత్రమే తినగలుగుతున్నాయి. ఆ మధ్యలో ఉన్నవి ఎంత వెంపర్లాడుతున్నాయో చూస్తున్నారా? ఇదే పరిస్థితి ఆ షెడ్స్లో ఉన్నప్పుడు కూడా. అక్కడ వాటికి సుమారుగా 5 నుంచి 6 వరకు ఒక షెడ్డుల్ లాంటివి కట్టారండి. అందులోనే వీటన్నిటినీ కూడా లోపలికి పంపించేసి గేట్లు వేయడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే క్రౌడ్ మీకు కనిపిస్తోందో ఒకదానికొకటి అంటుకుంటూ ఆర్తితో ఎలా అయితే ఆకలి కోసం చూస్తున్నాయో అక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఫుడ్ పెట్టినా కూడా అన్నిటికీ వెళుతుందన్నటువంటి గ్యారంటీ లేదు. ఒకవేళ డొనేషన్స్ ఇస్తే ఏం జరుగుతుంది, ఇప్పటి వరకు జరిగిందంతా ఏం చేశారు అంటే అక్కడ జరుగుతున్న డెవలప్మెంట్ కళ్ళారా చూసే వాళ్ళకి అర్థమవుతుంది. మీరు గూగుల్లోకి వెళ్ళి, లేదంటే లొకేషన్ నేనే ప్రొవైడ్ చేస్తానండి డిస్క్రిప్షన్లో. మీలో ఎవరైనా, నాకు తెలుసు చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటారు, ఏదైనా ఒక చక్కని సేవ చేద్దాము అని మీ మనసులో ఎదురు చూస్తూ ఉంటే గనక మీరు ఈ శంషాబాద్లో గగన్ పహాడ్ దగ్గర ఉన్నటువంటి ప్లేస్కి వెళ్ళండి. చక్కగా నేను ఎలా అయితే ఎక్స్ప్లోర్ చేశానో అలాగే ఎక్స్ప్లోర్ చేయండి. మీరు కూడా మీ సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ని ఈ గోమాతకు సేవ చెయ్యమని చెప్పండి. నాకు ఒక 3.5 లక్షల మంది ఉండి 10,000 మంది స్పందించినా చాలు, ఆ గోమాత ఒక్కరోజు అన్నం తిన్నా చాలు అనేది నా మనసులో ఎలా అయితే ఆర్తి ఆవేదన ఉందో మీరంతా కూడా వెళ్ళండి, ఇన్ఫ్లుయెన్సర్స్ చక్కగా ఎక్స్ప్లోర్ చేయండి, చేసి పుణ్యాన్ని మూటగట్టుకోండి. గోమాత ఇక్కడ ఒక నాకైతే గోమాత ముక్కోటి దేవతా స్వరూపము అనే కన్నా ఒక మూగజీవి ఆకలిని ఇంతమంది మనుషులు ఉండి తీర్చేటువంటి పరిస్థితి లేదా? మనం అందరం తలుచుకుంటే మన ఆదాయంలో పండగలు వస్తాయి, పుట్టినరోజులు వస్తాయి, జన్మదినోత్సవాలు వస్తాయి, ఎన్ని వేడుకలు మన ఇంట్లో లక్షలు కోట్లు ఖర్చు పెట్టి బంగారాలు వజ్ర వైడూర్యాలు కొనుక్కొని మనం ఎప్పుడో జరగబోయే మన పిల్లలు, నెక్స్ట్ జనరేషన్, మన మనవల గురించి ఆలోచించేసి దాచేసుకుంటూ ఉంటాము. కానీ ఇక్కడ ఉండేటువంటి దాతలెవ్వరూ కూడా వాళ్ళ తదనంతరం ఈ గోమాతలు ఏమవుతాయా అనేటువంటి ఆలోచన, ఆర్తి, ఆవేదనలోనే గడిపేస్తున్నారు. వాళ్ళకొచ్చే ఆదాయం మొత్తం కూడా. అండ్ ఇంకా చెప్పాలంటే ఇది ఏంటి సర్టిఫైడ్ అని ఏంటి గ్యారంటీ? ఇప్పుడు నేను ఇచ్చే స్క్రీన్ మీద మీకు కనిపించేటువంటి స్కానర్ ఏదైనా కూడా వాటికే వెళుతుందనేటువంటి నమ్మకం ఏంటి అనే సందేహం కూడా మీకు అవసరం లేదు. ఇది పూర్తిగా గవర్నమెంట్ సర్టిఫైడ్ గో సేవా సంస్థ అండి. మీరు అక్కడికి వెళితే ప్రతిదీ ప్రూఫ్స్తో ఉంటుందన్నమాట. ఈవెన్ వాళ్ళు పెట్టేటువంటి ఆదాయం ఎంత, మీరు ఒకవేళ రూపాయి ఫోన్పేలో వేసి ఆ రూపాయి ఏం చేశారు అన్నా కూడా వాళ్ళు సమాధానం చెప్పగలుగుతారనమాట. అంతా మీకు ప్రతిదీ కూడా ప్రూఫ్స్తో ఉండేటువంటి ఒక గో సేవా సంస్థ ఇది. గవర్నమెంట్ సర్టిఫైడ్, గవర్నమెంటే ముద్ర వేసింది. అండ్ ఇక్కడ మనకి చాలా సందేహాలు వస్తాయి. మరి పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు ఏం చేస్తున్నారు, లేకపోతే గవర్నమెంట్స్ ఇలాంటివి పట్టించుకోవచ్చు కదా, ఇవన్నీ వస్తాయి. అవన్నీ కూడా గవర్నమెంట్ల పరిధిలోనో పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళ పరిధిలోనో అనేకన్నా కూడా ఒక గోమాత కష్టంలో ఉంది. ఎవరో కొంతమంది ట్రస్టీలు, కొంతమంది మెంబర్స్ కలిసి ఇప్పుడు డొనేషన్స్ ద్వారా నెలకి వాళ్లకు మహా అయితే అండి 30 నుంచి 40 లక్షల వరకు వస్తుందిట. మిగతాదంతా కూడా వాళ్ళకేవైతే వ్యాపారాలు ఉన్నాయో, వాళ్ళు ఏవైతే బిజినెస్లు చేస్తున్నారో అందులో వచ్చేటువంటి డబ్బుని తిరిగి గోమాతకు పెట్టేస్తూ ఉంటారట. ఒక్క రూపాయి కూడా ఎందులోనూ లాభం కానీ వాళ్ళ స్వలాభాల కోసం కానీ చూసుకోరట. ఇక్కడ ఉండేటువంటి గోమాత సకల దేవతా స్వరూపిణి అయినటువంటి అమ్మ సాక్షిగా ఒక్క ఎగ్జాంపుల్ చెప్తానండి, వాళ్ళు ఎంత సేవా తత్పరతతో డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారు అనేది. నేను వెళ్ళినటువంటి రోజున షూట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అమ్మ ప్రసాదం తీసుకుందురు రండి అని చెప్పి పిలిచారు. ఎక్కడికా అని వెళితే గనక అక్కడ ఒక ఫ్రీ ప్లేస్ ఉండి దాని వెనకాల ఒక స్కూల్ కడుతున్నారు. ఆ స్కూల్ కడుతున్నది కూడా ఈ ట్రస్టీల్లో ఒకరు. ఆ స్కూల్లో ఎంతమంది అయితే జాయిన్ అవుతారో ఆ ఆదాయం మొత్తం ఈ goshala కే ఇచ్చేస్తాము అనేటువంటి ఒక సంకల్పాన్ని తీసుకున్నారట. అది పక్కన పెడితే ఆ రోజు ఒకరిది వాళ్ళ మెంబర్స్లో బంధువుల్లో ఒకరిది ఎంగేజ్మెంట్ అంట. ఎంగేజ్మెంట్ని goshala దగ్గరే చేసుకొని భోజనాలు ఏవైతే ఉంటారో ఇక్కడ ఉండే సేవకులందరికీ పెట్టారు.
వాళ్ళ మనసులో ఎంగేజ్మెంట్ ఒక ఘనంగా చేసుకుంటే ఎంత ఖర్చు అవుతుందో ఒక ఎస్టిమేషన్ ఉంటుంది కదా, ఆ అమౌంట్ మొత్తం కూడా ఈ గోవుల ఆకలి కోసం ఇచ్చేశారు. ఎంత ఉదార హృదయం అండి నిజంగా. నాకు ఫస్ట్ టైం అనిపించిందనమాట, భగవంతుడు నన్ను కోటీశ్వరురాలుగా పుట్టించుంటే ఎంత బాగుండేది, వీటన్నిటినీ నేనే చూసుకునేదాన్ని కదా అని. అసలు అంటే నిజమైన జంతు ప్రేమికులైన మన గోమాత, మన సంస్కృతి, మన అమ్మ, మన అమ్మను మనం కాపాడుకోవాలి అని మనసులో ఎవ్వరికి పుట్టినా ఖచ్చితంగా ఇలాగే అనిపిస్తుందండి. అందుకే ఇప్పుడు కాలంతో పరుగులు పెడుతూ భార్యాభర్త ఇద్దరూ కష్టపడితేనే ఇల్లులు గడవనటువంటి పరిస్థితి. కానీ మన ఆనందాల కోసం, మన సంతోషాల కోసం ఖచ్చితంగా ఎంతో కొంత అయితే పక్కన పెట్టుకుంటాం. ఆ పక్కన పెట్టుకున్న దాంట్లో మీ నుంచి నేను అడుగుతున్నది ఒక్క రూపాయి మాత్రమే. ఆ పైన అంటారా, ఇక దయార్ద్ర హృదయులైనటువంటి మీరంతా మన అమ్మను మనమే కాపాడుకోవాలి అని మీ మనసులో ఉంటే ఎంత వేస్తారో, అది నెలవారీగా పెట్టుకుంటారా, లేదా రోజుకొక రూపాయి పెట్టుకొని నెలకు 30 రూపాయల కింద పెట్టుకుంటారా, రోజుకి 10 రూపాయల కింద పెట్టుకుంటారా, లేదా మీ ఇంట్లో పెళ్లి రోజు వచ్చినా, పిల్లల పుట్టినరోజులు వచ్చినా ఆ వేడుక కోసం, వాళ్ళ సరదాల కోసం సగం డబ్బుని ఈ గోమాత ఆకలి తీరితే మన తరతరాలు బాగుపడతాయి, మన అనుకున్న సంకల్పాలు నెరవేరుతాయి. ఏవైతే ఇప్పటి వరకు ఇబ్బందులు పడుతూ ఉన్నామో, పితృదోషాలని, ఈ శాపాలు ఆ శాపాలు అని, కుటుంబాల్ని పట్టి పీడిస్తున్న రోగాలని, ఇవన్నిటికీ గోమాతే పరిష్కారం చూపిస్తుంది అని మన పురాణాలు, మన శాస్త్రాల్ని, మన దైవాన్ని నమ్మే మీలో ఎవరైనా ఉంటే గనక ప్రతి నెల కింద పెట్టుకుంటారో, రోజుకొక రూపాయి కిందే పెట్టుకుంటారో, ఈ వీడియోని మాత్రం తప్పకుండా నా తరపునైతే మీ అందరి నుంచి 3 లక్షల మందికి చేరేలాగా, ఎందుకంటే వీడియోస్ పెడితే 10,000కు మించి వెళ్ళట్లేదు, అందుకే నేను 10,000 మందిని మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. కానీ మీరు ఆ 10,000 షేర్ అనేది చేస్తే, ఈ వీడియోని, ఈ సమాచారం అందిస్తే ఖచ్చితంగా ఒక రూపాయి వేయండి అనే ఆ స్కానర్ ఫోటోను కూడా పంపించి మీరు కనుక స్కాన్ చేసి వేస్తే ఇది నలుగురు నుంచి ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి వెళ్ళి ఆ గోమాత ఒక్క రోజైనా అన్నం తింటుంది, మన ఛానల్ తరపున మనందరికీ ఆశీర్వాదం అందిస్తాయి ఈ అమ్మలంతా కూడా అని ఒక నిజమైనటువంటి ఆర్తితో మీ అందరినీ అడగటం జరుగుతోందండి. నేను మొదటిసారి వెళ్ళటం, నాకు మొదటిసారే తెలిసింది. నా తరపున ఉన్నంతలో అయితే చేశానండి. నా తరపున ఏం చేయాలో అంతలో ప్రచారం అయితే చేయగలను నేను. ఈ రోజుల్లో ఒక పనికి మాలిన విషయాన్ని షేర్ బై షేర్ చేసేసి వాట్సాప్పుల్లో, ఇన్స్టాగ్రాముల్లో, ఫేస్బుక్కుల్లో, యూట్యూబుల్లో షేర్స్ చేసి అనవసరమైన వాటికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో, అమ్మ ఆకలి తీరటానికి, ఒక మూగజీవి ఆశీర్వాదం మన కుటుంబానికి దక్కడానికి మీరు కూడా అంతే ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ విషయం అంతా కూడా షేర్ చేసి ఈ మూగజీవాలకి మేమున్నాము అనేటువంటి ధైర్యం, నేను మూగజీవిగానే చెప్తున్నానండి, అమ్మగా, ముక్కోటి దేవతా స్వరూపంగా, మహాలక్ష్మిగా నమ్మే మీ అందరూ ఎలా ఆలోచించినా నాకు పర్వాలేదు. ఈ మూగజీవి ఆకలి తీరటానికి వాళ్ళు లేకపోయినా మేమున్నాము అనేటువంటి ధైర్యాన్ని ఇస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మీలో ఎవ్వరికీ నమ్మకం లేకపోయినా నేను మళ్ళీ చెప్తున్నానండి, నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ త్రూ ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా, మీలో చూస్తున్న వ్యూయర్స్ అయినా, హైదరాబాదీస్ అయినా, హైదరాబాద్ని విజిట్ చేయాలి అని మనసులో ఉన్నా తప్పకుండా వెళ్ళండి. అమావాస్య రోజు వెళితే కనుక ఈ గోవులన్నీ ఒక సమూహంగా ఇలా వస్తాయన్నమాట. మిగతా టైం అంతా కూడా షెడ్లోనే ఉంటాయండి. నిజంగా షెడ్లో ఉన్నప్పుడు చూస్తే అవెంత దీన స్థితిలో ఉన్నాయో, మనం ఇచ్చే డొనేషన్స్ ఇంకాస్త స్ప్రెడ్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి, వాటి ఆకలి తీరటానికి ఎంత ఉపయోగపడతాయో ఖచ్చితంగా ప్రత్యక్షంగా మీకు అర్థమవుతుంది. అయితే ఇది డబ్బు రూపంలో నేను అన్నట్టుగా ఒక్క రూపాయి రూపంలోనే కాదండి, మీరు ఒక గ్రాసం రూపంలో ఏదైనా అంటే ఒక ట్రాక్టర్ గడ్డి రూపంలో అయినా, లేకపోతే మీకు పంట పొలాలు ఉండి దినుసుల రూపంలో అయినా, ఒక బెల్లంగా అయినా, పప్పుల రూపంలో అయినా, కూరగాయలు ఎలా అయినా కూడా మీరు చక్కగా నేను ఇచ్చినటువంటి స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయ్యి వాళ్లకు ఏ విధంగా మీరు సహాయపడగలరో అన్ని విధాలా సహాయపడితే మన కుటుంబమే తరతరాల పాటు సుభిక్షంగా ఉంటుందండి. ఇక్కడ కూడా స్వార్థపు ఆలోచనతోనే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి మనస్తత్వం ఎలా అయిపోయిందంటే, ఇది చేస్తే ఏంటి లాభం, ఇది చేయడం వల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల నాకు ఒరిగేదేంటి అనేటువంటి ఆలోచన వల్లే ఇలా కూడా చెప్పాల్సి వస్తుంది. ఒక మూగ జీవని కాపాడండి అని మళ్ళీ మళ్ళీ మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఈయనేనండి చూడండి, 85 ఏళ్లకు పైగా వయసు ఉన్నటువంటి వ్యక్తి అనమాట. ఆ గోసేవ 35 ఏళ్లకు పైగా అమ్మ సేవలో, గోమాత సేవలో తరిస్తూ ఉన్నారు. అమావాస్య కదా, ఈరోజు కూడా సేవ చేసుకోవడానికి అందరూ అక్కడికి వస్తే వాళ్ళందరికీ, వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాలు పెట్టి చక్కగా గోసేవ అక్కడ గడ్డి మొత్తం వేసి మనమే పెట్టేలాగా, గడ్డంతా కూడా అక్కడ ఉంటుందండి. ఏవి కావాలంటే అవి మనం తెచ్చుకోవచ్చు, వెజిటేబుల్స్ అవి. లేదా అమావాస్య అమావాస్య రోజునే వెళ్తాము అని అనుకున్నా, విశేషమైనటువంటి పండగల రోజునే వెళ్ళి పెడతాము అని అనుకున్నా కూడా హ్యాపీగా వెళ్ళొచ్చు. వెళ్ళి అక్కడ ఉండేటువంటిది పెట్టి ఎంతో కొంత అయితే donation ఇచ్చి రావచ్చు అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్న వాళ్ళంతా కూడా ట్రస్టీ మెంబర్స్ అనమాట. ఇక్కడ ఉండేటువంటి పర్సనే నాకు మొత్తం ఈ goshala కూడా చూపించడం జరిగింది. ఇక్కడ వివరాలన్నీ చెప్పడం జరిగింది. మనకి స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఉంది కదా రామానుజుల వారిది, సో అక్కడికి దగ్గరలో శంషాబాద్ దగ్గర మరొక goshala ఉంది. ఇక్కడ మీరు చూసేటువంటి సంతతి 2500 నుంచి 3000 ఆవులు ఉంటాయి. మిగతావన్నీ కూడా అక్కడ పెట్టడం జరిగిందనమాట. ఇలా రెండు బ్రాంచెస్ లాగా వీటిని మెయింటైన్ చేయడం జరుగుతోందనమాట. నేనైతే నా హెల్పింగ్ హుండీలోంచి తీసుకెళ్లిన అమౌంట్ చూశారు. ఇంకా ఆ తర్వాత మన anchor santhoshi vlogs తరపున నాకు వచ్చేటువంటి యూట్యూబ్ ఆదాయం నుంచి 5001 రూపాయి ఆ రోజు అప్పటికప్పుడు donation రూపంలో ఇవ్వడం జరిగింది. నాకు ఇది చూసిన తర్వాత ఇది ఒక్కరితో ఆగేది కాదు, అలా ఒక్కరితో అయ్యేదే అయితే గనక అంతమంది ట్రస్టీలు లక్షలు లక్షలు పోసి ఎందుకు ఇన్నేళ్ళు, నెక్స్ట్ కూడా ఏం జరగబోతుంది అనేటువంటి ఆవేదనలో ఉంటారు చెప్పండి. మన నోటి మాట, మన షేర్, మీరిచ్చేటువంటి సహాయంతో ఈ గోమాతలు కడుపు నిండా తిని హాయిగా ఉండాలి, వాటి ఆశీర్వాదం మన కుటుంబాలపై ఉండాలి అని మన ఛానల్ తరపున ఈ వీడియో ప్రజెంట్ చేస్తున్నానండి. అలాగే వీటికి సంబంధించినటువంటి పేడ కావచ్చు, లేకపోతే గోమూత్రం కావచ్చు, లేదంటే వీటికి వచ్చేటువంటి పాలు కావచ్చు, ఏది కూడా కమర్షియలైజ్ చేసి వీటి ద్వారా వ్యాపారం చేద్దాము అనేది ఈ ట్రస్టీ వాళ్ళ మనసులో లేకపోవడం వల్లనే ఇవన్నీ కూడా మనం అనుకునేటువంటి ఆలోచనలకు అతీతంగా ఉన్నాయన్నమాట. వీటిని పూర్తిగా భగవంతుడే కాపాడతాడు అనేటువంటి ఒక ధర్మమైన ఆలోచనతోనే వాళ్ళు వెళ్తున్నారు. వీటి పాలు ఏవైతే ఉన్నాయో వాటి బిడ్డలే తాగుతాయి. ఇంకా ఎక్సెస్ అనుకుంటే కనుక అక్కడ సేవకులు ఉన్నారు కదా, 80 మెంబర్స్ వరకు పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ అక్కడే అకామిడేషన్ ఉంటుందన్నమాట. సో వాళ్ళే వీటి పేడ ఎత్తడం, సేవ చేయడం లాంటివి చేస్తారు కాబట్టి అన్నం ఆహారం పెట్టడం, వాటిని కడగడం ఇవన్నీ కూడాను సో వాళ్ళకే ఇవన్నీ వెళుతూ ఉంటాయి అన్నమాట. మీరు స్టార్టింగ్లో చూసిన గోమయం ప్రోడక్ట్స్ కూడా చాలా లిమిటెడ్గా అక్కడికక్కడ ఈ సేవకులు టైం ఉన్నప్పుడు చేసి ఎవరైనా అడిగితే ఇవ్వడం కోసం చాలా లిమిటెడ్గా పెట్టుకున్నటువంటివి మాత్రమే అనమాట. ఇంతకన్నా ఏం మాట్లాడాలో, నా ఆవేదన ఏ విధంగా మీతో చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఆ భగవంతుడు, శ్రీ గురు దత్తాత్రేయుల వారు మన ఛానల్ ద్వారా నేను అందించినటువంటి సమాచారం ద్వారా మీ అందరి హృదయాల్లో స్పందనను తీసుకొచ్చి అమ్మను కాపాడుకోవడానికి మీరంతా అడుగు ముందుకు వేయాలి. ఒక నెల వారీగాను లేకపోతే ఒక రోజు వారీగానో ఒక్క రూపాయో 2 రూపాయల చొప్పున అయినా చేస్తూ వీటిని ఆదుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వందే గోమాతరం. జై శ్రీకృష్ణ, జై గురుదత్త.